హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Tomota chutney అండి. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకో చేసుకోవచ్చండి. ఎందుకనంటే రోలు మిక్సీ లేకుండా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీకి అయితే చాలా బాగుందండి. దీనికోసము బాండీలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుందండి. ఒక ఎనిమిది వరకు టమాటాలను కట్ ఇలా కట్ సగం కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా ఇలానే అన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అంతా ఇలా ఉడికించుకోవాలి టమాటాలని. తర్వాత ఇవి పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసానండి. తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకొని టమాటాలని ఈ ఈ పక్క కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఈ పక్క ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటాలను బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇలా స్కిన్ సపరేట్ చేసుకోవాలండి. టమాటాల మీద ఉంటుంది కదండి, ఇది ఈజీగా వచ్చేస్తుందండి. లేదంటే చేత్తో అయినా తీసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసి చేత్తో అయినా తీసేసుకోవచ్చండి. ఈ విధంగా కాలుతుందని చెప్పి అలా చేశాను నేను. తర్వాత స్మాషర్ తీసుకొని ఈ విధంగా అంతా బాగా స్మాష్ చేసుకోవచ్చండి. స్కిన్ లేదు కదండి, తొందరగా బాగా మెత్తగా అయిపోతుంది. పప్పు గిత్తో అయినా ఆ విధంగా అనుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి వేశాను. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. తర్వాత వన్ టీ స్పూన్ అంతా కారం. ఇది ఒక ఇద్దరికి బాగా సరిపోతుందండి. ఎక్కువ కావాలంటే క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసానండి. ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం విధంగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత చివరిలో ఒక టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసం అండి. ఇది వేయడం వల్ల అండి టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీకి అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన Tomota chutney రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.